నాన్న, మీకు ఒక మాట చెప్పనా? కొంతమందికి భోజనం తినడం అంటే ప్రియం, ఇష్టం. కొంతమందికి వంట చేయడం అంటే మహా ఇష్టం. మరి కొంతమందికి వడ్డన చేయడం అంటే బహు ఇష్టం అన్నమాట. నిజంగా వంట చేయడం ఒక కళ అయితే వడ్డన చేయడం ఒక మహత్తర కళ అన్నమాట. అందరికీ వంట చేయడము రాదు, అలాగే అందరికీ వడ్డన చేయడము రాదు. కానీ వడ్డన నిజంగా ఒక దైవీక కళ అన్నమాట. మనం వడ్డించే విధానంలో కనుక నమ్రత, వినయము, శ్రద్ధ, భక్తి, ఆత్మీయత కనబరిచినట్లయితే బాగోని పదార్థం కూడా అమృతప్రాయంగా తింటారు అడిగే విధానాన్ని బట్టి. ఆకలి వెయ్యని వాడికి కూడా తినాలని అనిపిస్తుందన్నమాట. కాబట్టి వడ్డన నిజంగా దైవీక కళ అన్నమాట, అద్భుతమైన కళ. వడ్డన చేసేటటువంటి వారు బట్ట శుభ్రత ఉండాలి, అడిగేటటువంటి విధానంలో వినయం ఉండాలి, వడ్డించేటటువంటి విధానంలో భక్తి కనిపించాలి. తెలిసిందమ్మా? ఉదాహరణకి పప్పు వేస్తున్నారు, పప్పు మొదట్లోనే కలుపుకోవాలనే ఉంది, మధ్యలో కూడా కలుపుకోవచ్చు. అలాగే కొంతమందికి పప్పుని మజ్జిగన్నంలో కూడా తినే అలవాటు ఉంటుంది. కాబట్టి పప్పును మొదట్లో పట్టుకెళ్ళాం కదా, ఇంకా అవసరం లేదని అనుకోకూడదు. కాబట్టి వడ్డించేవారు ఎవరైనప్పటికీ కూడా ప్రతి పదార్థాన్ని ఒకటికి 10 సార్లు చూపించండి. వినయంగా కొంచెం వేయమంటారా, వేసుకోండి అని వినయంగా అడగండి. ఆకలి లేని వాడు కూడా శుభ్రంగా వెయిట్ అంటారన్నమాట. అది.